ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ఏపీలో ఒక సంచలనమైన హత్య, అది జరిగి ఆరున్నరేళ్ళు. కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం అయితే మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంది. దీనికి కారణాలు ఏంటి అంటే ఎవరికి తెలియదు. సో అదేనండి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఈ కేసుకు సంబంధించి ys sunitha Reddy గారు మామూలు పోరాటం కాదు, అలుపెరగని పోరాటం. ఈ నేపథ్యంలో నిన్న కూడా సిబిఐ కోర్టుకు వెళ్ళి పిటిషన్ వేయడం జరిగింది. వీటితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు దీపావళి సంబరాలు చేశారు కదా, ఆ సంబరాలకు సంబంధించిన అంశాలు ఏంటి అనేది కూడా మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, ముందుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిదిన జరిగింది. ఇక దాని తర్వాత చాలా ఛానల్స్లో వందల వీడియోలు వచ్చినాయి. ఆ కేసుకు సంబంధించిన పురోగతి అడిగితే మాత్రం శూన్యం అన్నట్లుగానే భావించాలి. అది ఎందుకని వ్యవస్థల్లో లోపమా, లేకపోతే దర్యాప్తు సంస్థలు ఏం చేస్తున్నాయి ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
వాస్తవంగా
సార్
వివేకానంద రెడ్డి గారు లాంటి ఒక ప్రో హై ప్రొఫైల్డ్ పర్సన్, ఓ మాజీ ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడు, ఇంకొక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాన్న,
అవును
వారు స్వయంగా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ రాష్ట్ర మంత్రి.
అవును
అటువంటి వ్యక్తి హత్యకు గురైతే సహజంగా ఏమనుకుంటారంటే, ఇంతటి హై ప్రొఫైల్డ్ కుటుంబానికి సంబంధించిన స్వయంగా ఇంతటి హై ప్రొఫైల్డ్ పర్సన్ కాబట్టి ఆయన హత్యకు గురైనప్పుడు చాలా త్వరితగతిన విచారణ ముగించి ఆ సూత్రధారుల్ని పాత్రధారుల్ని చట్టం ముందుకు తీసుకొచ్చి త్వరితగతిన శిక్షకు గురి చేస్తారని చెప్పని అనుకుంటారు.
కరెక్ట్.
కానీ పిటి ఏంటంటే ఆ హత్య జరిగి నేటికి ఆరు సంవత్సరాల ఏడు నెలల ఎనిమిది రోజులైంది. అంటే మనం ఇట్లా రోజులు, నెలలు, సంవత్సరాలు లెక్కించుకుంటూ ఉంటున్నాం.
లెక్క పెట్టుకు. అవును
కానీ విచారణ ఎక్కడుందా అంటే డాక్టర్ సునీత గారు నిన్న సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. నా తండ్రిని కోల్పోయిన నేను న్యాయం కోసం ఇంకా ఎన్నాళ్ళు వేచి చూడాలి? అసలు మూలాల్లోకి వెళ్ళి ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్న చాలా ప్రశ్నలకి సమాధానాలు వెలికి తీసే దిశగా విచారణ జరగకపోతే అసలు సూత్రధారులందరూ తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా, న్యాయం జరిగేది ఎప్పుడు అని చెప్పని నిన్న సిబిఐ కోర్టులో డాక్టర్ సునీత గారు పిటిషన్ ఫైల్ చేశారు.
రైట్.
గతంలో కొందరి బెయిల్లు రద్దు చేయమని చెప్పని, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వంటి వాళ్ళ బెయిల్లు రద్దు చేయమని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయిన నేపథ్యంలో జరిగిన విచారణలో ఈ కేసు విచారణ త్వరితగతిన ముగించాలి, కేసు విచారణలో అనాన్సర్డ్గా ఉన్న చాలా ప్రశ్నలకు సమాధానం వెలికి తీయాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టును అభ్యర్థించిన మేరకు మీరు ట్రయల్ కోర్టు సిబిఐ కోర్టులోనే ఒక పిటిషన్ ఫైల్ చేయండి అని చెప్పని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచన మేరకు నిన్న డాక్టర్ సునీత గారు సిబిఐ కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు.
అవును ఓకే.
ఆమె కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తారు. సంఘటన జరిగిన రోజు కాల్ రికార్డ్స్ అలాగే గూగుల్ టేక్అవుట్ లాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సిబిఐ తెల్లవారుజామున మూడు గంటలకి అవినాష్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి ఫోన్ వెళ్ళినట్టుగా మీరు వెలికి తీశారు. ఆ టైంలో భారతి గారికి ఫోన్ ఎందుకు చేశారు? అక్కడ వారి మధ్య ఏ అంశాలు చర్చకొచ్చినాయి? ఆ దిశగా ఎందుకని ఇప్పటికింకా విచారణ జరగటం లేదు అని చెప్పని డాక్టర్ సునీత గారు నిన్న సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు.
ఓకే.
దీన్నే హిట్టింగ్ the bull's I అంటారు.
రైట్.
సాచిపెట్టి కుంభస్థలాన్ని కొట్టడం. అసలు ఎందుకని ఈ సమస్య, ఈ ప్రశ్న ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అపరిష్కృతంగా ఉండిపోయింది?
అవును.
ఉదయం వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి గారిని కలవటానికి వచ్చి అతను వివేకానంద రెడ్డి గారు చనిపోయిన సంగతి చూసి అతని ద్వారా లోకానికి తెలిసింది అని చెప్పని సిబిఐ మొదట భావించింది. కానీ తదుపరి తమ దర్యాప్తులో తెల్లారుజామునే ఇక్కడ సమాచారం ఒకరికొకరికి ఇచ్చిపుచ్చుకోవడం జరిగింది. వివేక్ కృష్ణారెడ్డికి తెలియటం కన్నా ముందే, చాలా గంటల ముందే ఈ సమాచారం చాలామందికి చేరింది, చాలామంది దీని గురించి మాట్లాడుకున్నారు. అజయ్ కల్లం రెడ్డి మేనిఫెస్టో గురించి చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం అయ్యున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితోటి వివేకానంద చిన్నాన్న నోమోర్ అని చెప్పని చెప్పారు అని చెప్పని
అవును.
సిబిఐ దృష్టికి రావడం జరిగింది. అజయ్ కల్లం రెడ్డి స్వయంగా తానే ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును.
అంటే తెల్లవారుజామునే జగన్మోహన్ రెడ్డి దంపతులకి ఈ సమాచారం ఉంది అని నిర్ధారణ అవుతా ఉంది.
కరెక్ట్.
మరి నిర్ధారణ అవుతున్నప్పుడు వాళ్ళకి ఆ సమాచారం చేర్చింది ఎవరు? వాళ్ళ చిన్నాన్నని చంపేస్తే, వాళ్ళ చిన్నాన్న చనిపోతే వాళ్ళెందుకు అంత నింపాదిగా మేనిఫెస్టోల గురించి చర్చించుకుంటా? అంటే కుటుంబ సంబంధాల కన్నా, సొంత చిన్నాన్నతో ఉన్న రక్త సంబంధానికన్నా రాజకీయాలకే ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు? మరి అదే వ్యక్తి వాళ్ళ సొంత మీడియాలో దాన్ని సహజ మరణంగా ఎందుకు చిత్రీకరించారు?
అవును.
తర్వాత నాటి ముఖ్యమంత్రికి ఆపాదించి ఎందుకు కథనాలు రాయించారు? వీటన్నిటి మీద లోతైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పని డాక్టర్ సునీత గారు నిన్న సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకురావడం జరిగింది.
అంటే ఇప్పటికి అజయ్ కల్లం రెడ్డి, అతను former chief secretary of state, అతనికి తెల్లవారుజామునే వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అన్న సమాచారం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తెలిసిన నేపథ్యంలో సిబిఐ విచారణలో కృష్ణారెడ్డి ద్వారానే ఈ సమాచారం తెలిసింది అని చెప్పని భావిస్తున్న సందర్భంలో బాధ్యత కలిగిన పౌరుడిగా, బాధ్యత కలిగిన ఫార్మర్ బ్యూరోక్రాట్గా విచారణకు సహకరించి వాస్తవాలు తెలియజేయాల్సిన అజయ్ కల్లం రెడ్డి ఎందుకు సమాచారాన్ని తొక్కిపెట్టాడు?
అవును.
అంటే ఇక్కడ ఈ నేరంలో చాలా చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాస్తవాల్ని తొక్కిపెట్టినట్టుగా అర్థమవుతా ఉంది. ఎందుకు తొక్కిపెట్టారు? అసలు అది ఇప్పటికీ కూడా అన్రిజాల్వ్డ్గానే ఉండిపోయింది.
అవును.
అదే సందర్భంలో దస్తగిరి దగ్గర దొరికిన డబ్బు గురించి, దస్తగిరి పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర ఇచ్చిన సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో నలభై కోట్ల రూపాయల సుపారీ మాకు ఆఫర్ చేశారు, అందులో వ్యక్తిగతంగా నాకే ఐదు కోట్లు ఆఫర్ చేశారు, కోటి రూపాయలు అడ్వాన్స్గా ముట్టింది అని చెప్పని అతను చెప్పిన మీదట అతని స్నేహితుడి దగ్గర నుంచి సిబిఐ డెబ్బై రెండు లక్షల రూపాయలు రికవర్ చేసుకుంది.
అవును. రికవర్ చేశారు. అవును.
మరి డెబ్బై రెండు లక్షల రూపాయలు రికవర్ చేసుకున్నప్పుడు ఇంతటి డబ్బు ఆఫర్ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఎవరు? అసలు ఈ చెల్లించిన ఈ డబ్బుకి మూలం ఏంటి? ఇంతటి నల్ల డబ్బు హ్యాండిల్ చేస్తున్నది ఎవరు? ఒక హత్యకే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలుగుతున్న వ్యక్తుల దగ్గర ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల, వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు వాళ్ళకు ఉండుండాలి, వాటిని ఏ విధంగా సమకూర్చుకున్నారు అని చెప్పని మూలాల్లోకి వెళ్ళి income tax and enforcement directorate ఇప్పటికీ విచారణ చేయలే.
అవును. అసలు అడిగే పెట్టలేదు వాళ్ళు.
కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏంటంటే కాలం గడిచిపోయింది వాస్తవం. ఆరు సంవత్సరాల ఏడు నెలల ఎనిమిది రోజులు మనం ఒక ఆరోహణ క్రమంలో ఆరు ఏడు ఎనిమిది అని రోజులు, నెలలు, సంవత్సరాలు బాగానే చెప్పుకుంటున్నాం.
కౌంట్ చేసుకోవటమే.
కానీ ఇప్పటికీ కూడా ఒక హత్య కేసు ఇన్ని సంవత్సరాలు గడిచినా దేశంలోనే ప్రతిష్టాత్మక విచారణ సంస్థ సిబిఐ విచారణ జరుపుతున్నా విచారణ కొలిక్కి రాలేదు. ఎందుకు కొలిక్కి రాలేదు? ఎవరు ప్రతిబంధకాలు సృష్టిస్తున్నారు? ఎందుకు బాధితురాలు పదే పదే న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి నాకు త్వరగా న్యాయం చేయండి అని అర్థించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతూ ఉన్నాయి? ఇవాళ డాక్టర్ సునీత గారు చేసిన పోరాటం కూడా తక్కువ కాదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిట్టుని నిర్వీర్యం చేస్తూ విచారణని నీరు గారుస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా చేసే విచారణ వల్ల న్యాయం దక్కదు అని చెప్పని భావించిన డాక్టర్ సునీత గారు వారే స్వయంగా హైకోర్టుని అప్రోచ్ అయ్యి సిబిఐ విచారణ తెచ్చుకున్నారు.
అవును.
సిబిఐ విచారణకు కూడా ప్రతిబంధకాలు కల్పిస్తూ ఉన్నప్పుడు, సిబిఐ అధికారులను బెదిరిస్తూ ఉన్నప్పుడు, సిబిఐ విచారణాధికారి మీద కేసు నమోదు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, తాను అరెస్టు చేయాలి అనుకుంటున్న అక్యూజ్డ్ని అరెస్టు చేయలేని నిస్సహాయ స్థితిలోకి సిబిఐ నెడుతూ ఉన్నప్పుడు,
పొరుగు రాష్ట్రానికి బదిలీ.
అవును.
ఆ సిబిఐకి రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ నిరాకరణ చేస్తూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉండగా, అవినాష్ రెడ్డి లాంటి లోక్సభ సభ్యుడు అక్యూజ్డ్గా ఉండగా ఈ కేసు విచారణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సానుకూల వాతావరణం లేదు అని చెప్పని భావించిన డాక్టర్ సునీత గారు మళ్ళీ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి విచారణ తెలంగాణకు మార్చుకున్నారు.
అవును.
అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, డాక్టర్ సునీత గారు లాంటి సమర్థురాలు, పోరాట పటిమ కలిగి ఎక్కడ రాజీ లేని ధోరణి ప్రదర్శించగలిగే వారసురాలు వివేకానంద రెడ్డి గారికి ఉండబట్టి, ఆర్థిక స్తోమత కూడా వారికి ఉండబట్టి వారు సుప్రీంకోర్టు వరకు పోరాడగలుగుతా ఉన్నారు.
అవును. ఈ మాత్రం అన్న ఉంది అది.
హైకోర్టుని అప్రోచ్ చేసి సిబిఐ విచారణ తెచ్చుకున్నారు.
అవును.
అదే ఈ ఆర్థిక స్తోమత లేని వ్యక్తులైతే, ఒక హై ప్రొఫైల్డ్ వ్యక్తి ఇంతటి సుదీర్ఘ పోరాటం చేస్తున్న వారసురాలు ఉండి కూడా ఆ కేసులో ఇప్పటికి న్యాయం దక్కలేదు అని అంటే, అసలు విచారణ ముగింపుకే రాలేదు అని అంటే, అసలు సూత్రధారులు ఎవరో ఇప్పటికీ విచారణాధికారులు నిగ్గు తేల్చలేదు అని అంటే, నూటికి నూరు పాళ్ళు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చట్టం ముందు అందరూ సమానం కాదు అని చెప్పని నిర్ధారణ అవుతా ఉంది.
అవును.
మనం చాలా ఘనంగా చెప్పుకుంటాం, న్యాయస్థానాల్లో కూడా సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది.
అవును.
సత్యమేవ జయతే ఎప్పటికీ ఒక హత్య కేసు విచారణ ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ముగింపుకే రాలేదు అని అంటే అందులో విచారణ పూర్తయ్యేది ఎప్పుడు, సూత్రధారులను ఐడెంటిఫై చేసేది ఎప్పుడు, వాళ్ళని చట్టం ముందు దోషులుగా నిలబెట్టేది ఎప్పుడు, ఆ విచారణ పూర్తయ్యి వాళ్ళకి శిక్షలు ఖరారు అయ్యేది ఎప్పుడు?
అవును.
అంటే ఇక్కడ ఈలోగా ఈ సూత్రధారులు పాత్రధారులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దైనందిక జీవితాలు గడిపేసుకుంటా ఉన్నారు. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ హోదాలు, వాళ్ళ పదవులు అనుభవిస్తూనే ఉంటున్నారు.
అవును.
మరి ఎప్పటికి న్యాయం దక్కుతూ ఉంది? కాబట్టి ఇదే అంశాన్ని డాక్టర్ సునీత గారు నిన్న సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఎన్నాళ్ళు నేను పోరాడాలి, ఎన్నాళ్ళు పోరాడగలను అనే ప్రశ్న ఆమె ఆ ప్రశ్నల్లో లేవనెత్తబడతా ఉంది. ఎస్, ఎన్నాళ్ళు పోరాడగలుగుతారు ఆమెనా?
అవును.
ఆమె శక్తి మేరకు ఇప్పటివరకు న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు.
కరెక్ట్.
మరి అంతటి స్థాయిలో జరుపుతున్న పోరాటానికి కూడా ఒక లాజికల్ కంక్లూషన్కి ఇప్పటికీ రాలేదు అని అంటే నూటికి నూరు పాళ్ళు అది చట్టానికి ఒక ప్రశ్నలు, చట్టం ముందు ప్రశ్నలు లేవనెత్తబడతా ఉన్నాయి, వ్యవస్థల ఇంటెగ్రిటీ ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. అదే సందర్భంలో చట్టం ముందు డబ్బు, హోదా, అధికారం, పదవులు, పరపతి ఉన్నవాడికి లేని సామాన్యుడికి మధ్య చాలా వ్యత్యాసం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ కేసు ప్రాతిపదిక మీదైనా సరే, ఇంతటి కీలకమైన కేసులోనైనా సరే, ఇప్పటికైనా సరే వీలైనంత వేగంగా విచారణ ముగించి అసలు సిసలు సూత్రధారుల్ని చట్టం ముందుకు వాళ్ళకున్న రాజకీయపు ముసుగుల్ని తొలగించి హత్యలు చేసిన వాళ్ళు నాయకులుగా చలామణవుతూ ఉన్నప్పుడైతే, హత్యలు చేయించిన వాళ్ళు నాయకులుగా చలామణి అవుతున్నప్పుడు వాళ్ళకున్న ఈ ప్రజా నాయకులైన ముసుగును తొలగించి వాళ్ళ అసలు సిసలు స్వరూపాన్ని ప్రజల ముందు నిలబెట్టి తీరాల్సిన బాధ్యత విచారణ సంస్థల మీద ఉంటుంది, న్యాయ వ్యవస్థ మీద కూడా ఉంటుంది.
రైట్ రైట్ రాజేష్ గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొన్న దీపావళి సంబరాలు చేశారు. సరే, ఆయన మాజీ సీఎం కాబట్టి ఇక అన్ని మతాలను గౌరవిస్తాను అనేదానికి సంకేతం అనుకోవచ్చు. కాకపోతే ఆయన వేసిన షూ ఏమో లేడీస్ ఇయ్యి, ఆ డ్రెస్ చూస్తేనే వేరేలాగా ఉంది అది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదండి. మరి దీనిపైన ఏమంటారు మీరు?
ఇప్పుడు ఒకటి వాస్తవం, ఎవరినైనా సరే బాడీ షేమింగ్ చేయటం అనేది చాలా తప్పు. అది టీడీపీ సోషల్ మీడియా నుంచో లేదు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులో జగన్మోహన్ రెడ్డి గారిని బాడీ షేమింగ్ చేసినా, లేదు అని అంటే YCP social media, Jaganmohan Reddy గారు పెంచి పోషిస్తున్న వైసీపీ సోషల్ మీడియా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన
అవును, కరెక్ట్ కరెక్ట్ అవును,
స్కిన్ మనకు తెలిసిన అంశమే, దాన్ని ఉద్దేశించి దాంతో సంబోధించడం, లోకేష్ను ఉద్దేశించి వైసీపీ అఫీషియల్లోనే మొన్న పప్పు అని చెప్పని సంబోధించడం, చాలామంది వైసీపీ రాజకీయ ప్రత్యర్థుల్ని వ్యక్తిత్వాన్ని పాల్పడటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం.
అవును
కాబట్టి నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని వైసీపీ వారి ద్వారా పెంచి పోషించబడి తమ రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిత్వానికి పాల్పడటమే రాజకీయం అన్నట్టుగా ఆ విధంగా తమ రాజకీయ ప్రత్యర్థుల్ని రాజకీయంగా కాకుండా వాళ్ళని హిట్టింగ్ బిలో the belt అంటారు.
అవును.
అంటే వాళ్ళ వ్యక్తిత్వం మీద దాడి చేసి వాళ్ళని డిమోరలైజ్ చేయగలుగుతాము, అలా డిమోరలైజ్ చేయటం ద్వారా రాజకీయంగా మన ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటాము అని చెప్పని వ్యూహంలో భాగంగా వైసీపీ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి సందర్భం దొరికిన ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొంచెం లోతైన విశ్లేషణ జరుగుతూ ఉంటుంది. మొన్న అతను బెంగళూరు ప్యాలెస్లో దీపావళి సంబరాలు చేసుకున్నది వాస్తవం. దీపావళి పండగ రోజు సంబరాలు చేసుకున్నది వాస్తవం. అది దీపావళి సందర్భంగానా అంటే ఎస్, కోట్లాది మంది హిందువుల మనోభావాలను గౌరవిస్తున్నట్టుగా చూపించడానికి దీపావళి సంబరాలు చేసుకున్నాడు.
ఓకే.
కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే టీడీపీ సోషల్ మీడియా కూడా అతను వేసుకున్న షూ మీద, ఆ ముందు రోజు వేసుకున్న డెనిమ్ షర్టు మీద, ఆ షర్టు మీద ఉన్న లేబుల్ మీద, దాని ఖరీదు మీద ఇట్లా రకరకాలుగా ట్రోల్ చేస్తూ వచ్చారు.
అవును.
అలాగే ఈ దీపావళి క్రాకర్స్ కాల్చడానికి వేసుకున్న ఆ లాల్చీ గురించి, వీటి గురించి కూడా చాలా విస్తృతంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి.
అవును.
కానీ ఇవన్నీ అప్రస్తుతం. అయితే ఇక్కడ అప్రస్తుతమా అని అంటే నాదొక అభ్యంతరం కూడా ఉంది.
ఓకే.
కారణం ఏంటి అంటే నిన్న మనం చూసాం, ట్రంప్ దీపావళి సంబరాల్లో పాల్గొంటూ తాను భారతీయులతో కలిసి, అంటే దీపావళి సంబరాలు చేసుకునే హిందువుల సమక్షంలో దీపం వెలిగిస్తూ అతను దీపావళి సంబరాలని ప్రారంభించాడు.
ఓకే.
దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటాం.
అవును,
అంటే నువ్వు దీపం వెలిగించడం ముఖ్యం, చీకట్లను పారదోలేది దీపం.
కరెక్ట్. అవును,
ఫైర్ క్రాకర్స్ కాల్చడం ఒకటే దీపావళి కాదు. దీపావళి సందర్భంగా లక్ష్మీదేవి పూజ చేస్తాం.
అవును,
నరకాసుర వధ జరిగిన సందర్భంగా సత్యభామ చేతి మీదుగా నరకాసుర వధ జరిగిన సందర్భంగా ఇట్లా చెడు మీద మంచి సాధించిన విజయానికి సంకేతంగా దీపావళి జరుపుకుంటూ ఉంటాం మనం.
వధ జరుగుతుంది. అవును,
దీపం వెలిగిస్తూ దీప చీకటిని పారదోలుతూ దీపావళి జరుపుకుంటూ ఉంటాం.
అవును,
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి సతీమణి కానీ దీపం వెలిగిస్తున్న దృశ్యం మనకు ఆ వీడియోలో కనపడాల.
దీప్
వారిరువురు వచ్చి క్రాకర్స్ కాలుస్తున్నదే కన మనకు కనపడింది.
అవును అవును,
అయితే ఈరోజు నాకు వచ్చిన సమాచారం ఏంటి అంటే, స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి క్రిస్టియానిటీ ఫాలో అవుతారు.
క్రిస్టియన్. అవును
అది వారి వ్యక్తిగత అభీష్టం, దాన్ని మనం గౌరవించాల్సింది, దాంట్లో తప్పట్టాల్సిందేం లేదు.
అవును.
ఇందుకోసం వాళ్ళ బెంగళూరు ప్యాలెస్లోనే వాళ్ళకొక ఓన్ చర్చి కూడా ఉంది, ఫ్యామిలీ చర్చి,
ఆహా, ఆ హౌస్లోనే ఒక బ్లాక్ ఉందేమో.
ఒక ఒక చర్చి కూడా ఉంది.
ఓకే.
ఆ చర్చి మీద ఎల్ రియో అనే పదాలు రాసి ఉన్నాయి.
ఆహా,
అంటే దాని అర్థం నేను చూపిస్తాను మీకు. అంటే ఇది కూడా నాకు బాగా నమ్మకమైన సోర్స్ నుంచే.
ఆహా, సేకరించారా?
ఎల్ రోయ్,
Okay. All right, the God who sees me. ఆహా, దాని మీనింగ్ అదనమాట.
దాని మీనింగ్ అది. అంటే బైబిల్లో దానికి అర్థం అది, ఆ పదానికి అర్థం.
అచ్చా, ఓకే.
ఈ పదాలు అక్కడ క్రాకర్స్ కాలుస్తున్న భారతి గారిని వెనక జూమ్ చేస్తే భారతి గారి వెనక మనకు కనిపిస్తున్నాయి ఎల్ రోయ్ అనే పదాలు.
అచ్చా,
అంటే ఆ చర్చి ప్రాంగణంలో వాళ్ళ క్రాకర్స్ కాల్చుకున్నారు. నిజమైన విశ్వాసం ఉంటే ఆ పండగ పట్ల కానీ ఆ సాంప్రదాయాల పట్ల కానీ మీ గౌరవం ఉంటే మీరు పూజలో పాల్గొని ఆ క్రాకర్స్ కాల్చారంటే మనం కూడా దాన్ని స్వాగతిద్దాం.
ఓకే, స్వాగతించవచ్చు.
కానీ ఇక్కడ భారతి గారు ఎట్టి పరిస్థితుల్లో ఆ పూజల్లో పాల్గొరు. ఎస్, దాన్ని తప్పట్టాల్సిన నెక్స్ట్ కూడా ఏం లేదు. ఎందుకంటే వారు పూర్తి స్థాయిలో ఒక మత విశ్వాసాలకు కట్టుబడి ఉన్నారు.
వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో అవుతారు కాబట్టి.
ఆ మత విశ్వాసాలని ఆమె పాటిస్తున్నారు, దాన్ని మనం గౌరవిద్దాం.
అవును,
కానీ ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఈ నటన ఎందుకు? ఏ దేవుడు ఏడ్చాడు మిమ్మల్ని వచ్చి ఇక్కడ క్రాకర్స్ కాలవండి అని చెప్పని, కాలవలేదు అని చెప్పని మిమ్మల్ని ఆక్షేపించేది ఎవరు?
అవును,
కానీ ఈ నటన అవసరం లేదు కదా.
అవును,
ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? క్లియర్గా గతంలో చూసాం మనం, శారదా పీఠాధిపతి స్వరూపానంద జగన్మోహన్ రెడ్డి గారిని రిషికేశ్ తీసుకెళ్ళి అక్కడ గంగలో ముంచి నేను హిందువుగా కన్వర్ట్ చేశాను అని చెప్పని, ఏదో ఒక మతానికో ఏదో ఒక ఆచార వ్యవహారాలకో కట్టుబడి ఉంటే ఆ మతం పట్లైనా సరే అవగాహనతో మె మెల మెసలటానికి ఆస్కారం ఉంటుంది, మెలగటానికి ఆస్కారం ఉంటుంది.
స్టిక్ ఆన్ అయిపోవాలి కదా, మెలగటం. అవును.
అలా కాకుండా అన్ని పడవల మీద కాళ్ళు వేస్తూ అందరినీ నేను అందరి వాడిని అనిపించుకునే ప్రయత్నంలో ఇటువంటి పొరపాట్లు. ఇప్పుడు నిజంగా నీకు ఆ విశ్వాసం ఉంటే నీ ఇంట్లో నువ్వు పూజ చేసుకొని నువ్వు అక్కడ దీపావళి జరుపుకుంటే నువ్వు అందరి నమ్మకాన్ని పొందగలుగుతావు.
రైట్.
కానీ ఇక్కడ అసలు ఇదొక సాధనంగా ఎందుకు వాడుకుంటున్నారు అంటే ఇవాళ ప్రజల సెంటిమెంట్ల మీద, ప్రజల ఎమోషన్స్ మీద, వాటి ద్వారా ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకోవాలనే ఆలోచనే తప్పు కదా.
కరెక్ట్.
నాయకుడిగా నీకు ఒక పార్టీ ఉంది, పార్టీకి ఒక విధానాలు ఉంటాయి. రాజకీయంగా నువ్వు ఎంచుకుంటున్న విధానాల ప్రాతిపదికగా, నువ్వు ప్రదర్శిస్తున్న నాయకత్వ పటిమ ప్రాతిపదికగా నిన్ను ప్రజలు ఓన్ చేసుకుంటారు. గతంలో ఓన్ చేసుకున్నారు, నీకు అధికారం కట్టబెట్టారు. నీ పాలన చూసిన తర్వాత ప్రజామోదం నువ్వు కోల్పోయిన నేపథ్యంలో నిన్ను ఓడించారు. మళ్ళీ తిరిగి ప్రజలకు చేరువ కావాలి అని అంటే నీ విధానాల ప్రాతిపదికగా ప్రజలకు చేరువ కావాలి తప్ప ఈ విధమైన ఎమోషన్స్ని ఫ్లేరప్ చేయటం ద్వారా, ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ద్వారా ఈ విధంగా చేయాలి అని అంటే నూటికి నూరు పాళ్ళు అది ఆక్షేపణీయం.
అవును.
ఇక్కడ క్లియర్గా నాకు షేర్ చేసిన ఫోటోల్లో నేను మీకు ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. నేను దాంట్లో భారత్ గారి వెనక ఆ గోడ మీద కనిపిస్తూ ఉంది రెండు ఫోటోల్లో.
పంపించు. ఏ
ఒక ఫోటోలో ఆర్ఓఐ అనేది కనిపిస్తుంది, రెండో ఫోటోలో ఎల్ అనేది కనిపిస్తుంది.
ఓకే,
ఎస్, వాళ్ళు అది పెట్టుకునే హక్కు స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, దాన్ని మనం తప్పట్టట్లా.
తప్పులేదు. అవును.
కానీ నీ ఇంట్లో నువ్వు చేసుకోలేవు, నీ ఇంట్లో చేసుకోవడానికి నువ్వు గౌరవించవు. కానీ ఇవాళ ఫోటోషూట్ల కోసం, ప్రజల ముందు కంటి తుడుపుకి, నీ సోషల్ మీడియాలో హైక్ కోసం ఈ విధమైన ప్రచారార్భాటం ఎందుకు? నువ్వు ఆచరించలేనప్పుడు నువ్వు ఏది ఆచరిస్తావో దానికే కట్టుబడి ఉండు.
అవును. అవును.
అంతేగాని ఈ మభ్యపెట్టి మసిపూసి మారేడికాయ చేసే విధానాలు కరెక్ట్ కాదు. ఇది ఇప్పటికైనా సరే ఏదో ఒక ఇవాళ సాంకేతికత ఇంతగా పెరిగిపోయిన నేపథ్యంలో మీ సోషల్ మీడియానే కాదు, సోషల్ మీడియాలో అందరూ అన్ని రాజకీయ పక్షాలు వాడుతూ ఉన్నాయి.
అవును,
మీరు స్కాన్ చేయడమే కాదు, మిమ్మల్ని స్కాన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
వాళ్ళే దొరికిపోతున్నారు ఇప్పుడు.
కాబట్టి ఆలోచించుకోండి, ఈ మభ్యపెట్టే వ్యవహారాలకు ముగింపు పలకండి.